నమస్కారం. ఈరోజు మనం ఒక సామాన్య బాలిక అసామాన్య పోరాటం గురించి తెలుసుకోబోతున్నాం. లక్ష్యం కోసం తపించే ఒక ప్రాణం ద్రోహానికి గురైతే తన కలను చిదిమేయాలని చూసిన మృగానికి ఆమె ఎలాంటి పాఠం నేర్పింది? పదిహేనేళ్ల వయసులో ఆమె గుండెల్లో రేగిన మంట ఆమెను ఎలా కలెక్టర్ని చేసింది? Let's get into the story. నేటి ఝాన్సీ రాణి. ఝాన్సీ పదిహేనేళ్ల బాలిక. ఆమె కేవలం అందమైన అమ్మాయి మాత్రమే కాదు, అసాధారణమైన తెలివితేటలు, పదునైన ఆలోచనలు కలిగిన విద్యార్థిని. చిన్నప్పటినుంచే చదువుపై ఆమెకున్న ఏకాగ్రత అద్భుతం. ఝాన్సీ తన జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకుంది. అదే ఐఏఎస్ ఆఫీసర్ కావాలని. ఐఏఎస్ అధికారిగా మారి వ్యవస్థలోని లోపాలను సరిదిద్ది సమాజానికి మంచి చేస్తూ అట్టడుగు వర్గాల ప్రజలకు న్యాయమందించాలనేది ఆమె దృఢ సంకల్పం. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆమె ఎంతో పట్టుదలతో కష్టపడి చదువుతూ తన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తపన పడుతుండేది. ఝాన్సీ కలలకు అండగా నిలబడే ఆమె తండ్రి రఘునందన్ గారు విద్యావ్యవస్థకు సేవ చేసే వ్యక్తి. ఆయనకు కాకినాడ పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సీతారాంపురం గ్రామంలోని ప్రభుత్వ బోర్డింగ్ స్కూల్కు ప్రిన్సిపాల్గా పోస్టింగ్ వచ్చింది. రఘునందన్ గారు తన భార్య సత్యవాణి, పెద్ద కూతురు ఝాన్సీ పదవ తరగతి మరియు కొడుకు ప్రదీప్ ఆరవ తరగతిలతో కలిసి క్రొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సీతారాంపురం చేరుకున్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో ఒక లారీ నిండా ఇంటి సామాన్లు, మరో ఆటోలో పిల్లలతో కలిసి వారా గ్రామంలో అడుగుపెట్టారు. సీతారాంపురం గ్రామంలో ఉన్న ప్రభుత్వ బోర్డింగ్ స్కూల్లో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు మాత్రమే విద్యాబోధన ఉంది. రఘునందన్ గారు ఆ స్కూల్కు ప్రిన్సిపాల్గా బాధ్యతలు స్వీకరించారు. తన నైపుణ్యాలను, అనుభవాన్ని ఉపయోగించి ఆ చిన్న బోర్డింగ్ స్కూల్లో విద్యా ప్రమాణాలను పెంపొందించాలని ఆయన దృఢంగా సంకల్పించారు. పల్లెటూరు స్కూల్ను అభివృద్ధి చేయడం ద్వారా ఆ ప్రాంత విద్యార్థులకు మెరుగైన భవిష్యత్తు ఇవ్వాలని ఆయన కృషి ప్రారంభించారు. పల్లెటూరు జీవనశైలి పట్టణ జీవనశైలికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. రఘునందన్ గారు ముందు రోజే గ్రామంలో ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. గ్రామంలోకి కొత్తగా వచ్చిన వారిని చూసి గ్రామంలోని యువతీ యువకులు, పాఠశాల పిల్లలు కలిసి వారి ఇంటికి చేరుకున్నారు. వారంతా కలిసి లారీలోని ఇంటి సామాన్లను దించి రఘునందన్ గారి అద్దె ఇంటిలో అమర్చడానికి మనస్ఫూర్తిగా సహాయం చేశారు. ఈ ఆత్మీయ స్వాగతం రఘునందన్ గారి కుటుంబానికి గ్రామంపై ఒక సానుకూల అభిప్రాయాన్ని ఏర్పరిచింది. రఘునందన్ గారు సీతారాంపురం స్కూల్ ప్రిన్సిపాల్ అయినప్పటికీ తన పిల్లలైన ఝాన్సీ మరియు ప్రదీప్ల ఉన్నత విద్య కోసం ఆలోచించారు.
పెద్ద కూతురు ఝాన్సీని పదవ తరగతిలో, కొడుకు ప్రదీప్ని ఆరవ తరగతిలో కాకినాడలోని ఒక ప్రైవేట స్కూల్లో చేర్పించారు. అయితే సీతారాంపురం గ్రామం నుంచి కాకినాడ స్కూలుకు వాహన సదుపాయం లేదు. ఈ సమస్యను అధిగమించడానికి వారు స్థానిక ఆటో డ్రైవరైన ముప్పై ఎనిమిదేళ్ల జగన్తో మాట్లాడారు. జగన్కు నెలవారీగా కొంత మొత్తం చెల్లించే విధంగా మాట్లాడి పిల్లలను ప్రతిరోజూ స్కూలుకు తీసుకెళ్లి తీసుకురావడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఏర్పాటుతో ఆటో డ్రైవర్ జగన్ ఝాన్సీ కుటుంబానికి నిత్యం తారసపడే వ్యక్తిగా మారాడు. రఘునందన్ వారి జీవితం సాఫీగా సాగుతున్న సమయంలోనే దురదృష్టకర సంఘటనకు బీజం పడింది. ఒకరోజు ఉదయం ఝాన్సీ తమ్ముడు ప్రదీప్కి తీవ్రమైన జ్వరం వచ్చింది. జ్వరం కారణంగా ప్రదీప్ స్కూల్కు వెళ్లలేకపోయాడు. ఝాన్సీకి మాత్రం పదవ తరగతి చదువు ఉండడంతో ఆమె తప్పనిసరిగా స్కూలుకు వెళ్లాల్సి వచ్చింది. రోజువారీ ఏర్పాట్ల ప్రకారం ఆటో డ్రైవర్ జగన్ ఇంటి ముందు ఆటో ఆపాడు. ఝాన్సీ తన తమ్ముణ్ణి ఇంట్లో వదిలి ఆ రోజు ఒక్కతే ఆటోలో స్కూలుకు బయల్దేరింది. ఆటోవాల జగన్ రోజుమాదిరిగానే చాలా జాగ్రత్తగా, నమ్మకంగా వ్యవహరించి ఆమెను కాకినాడలోని ప్రైవేటు స్కూలు గేటు వద్ద సురక్షితంగా దించాడు. ఆ సమయంలో జగన్ మదిలో ఎటువంటి కుట్ర దాగి ఉందో ఝాన్సీ ఊహించలేకపోయింది. ఝాన్సీ స్కూల్లో అడుగుపెట్టిన కొన్ని గంటలకే జగన్ పన్నిన కుట్ర మొదలైంది. స్కూల్ కార్యాలయానికి అనుమానాస్పదంగా ఒక మహిళ ఫోన్ చేసింది. ఆమె తమ ఇంటి ఓనర్ ద్వారా మాట్లాడినట్లు చెప్పింది. ఆమె ఝాన్సీ తల్లి సత్యవాణికి ఆరోగ్య సమస్య వచ్చి బీపీ పడిపోయి చతికిలబడిందని, పరిస్థితి బాగోలేదని అబద్ధం చెప్పింది. వెంటనే మధ్యాహ్నం పర్మిషనిచ్చి ఝాన్సీని ఇంటికి పంపాలని కోరింది. ఆమె మాట్లాడుతూ ఝాన్సీని తీసుకువెళ్లడానికి ఆటో డ్రైవర్ జగన్ వస్తాడని కూడా స్పష్టంగా వివరించింది. ఈ కాల్ మొత్తం ఆటో డ్రైవర్ జగన్ ప్లాన్లో భాగమని, అతని ఎవరో ఒకరితో ఫోన్ చేయించి ఉంటాడని ఝాన్సీ కుటుంబానికి తెలియదు. స్కూల్కు వచ్చిన ఈ అత్యవసర ఫోన్ కాల్ స్కూల్ సిబ్బందిని కలవరపెట్టింది. స్కూల్ రిసెప్షనిస్ట్ అయిన స్వాతి తల్లి అనారోగ్యం గురించి వచ్చిన ఈ ముఖ్యమైన సమాచారాన్ని వెంటనే ప్రిన్సిపాల్కు అందజేసింది. ప్రిన్సిపాల్ తల్లి ఆరోగ్యం బాగోలేదనే అత్యవసర పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఝాన్సీని ఇంటికి పంపడానికి పర్మిషనిచ్చారు. స్వాతి వెంటనే ఝాన్సీ క్లాస్ టీచర్కు విషయం చెప్పి ఆమెను క్లాస్ నుంచి స్కూల్ గేటు వద్దకు పంపించింది. గేటు వద్ద ఆటో డ్రైవర్ జగన్ వేచి ఉన్నాడని కూడా తెలియజేసింది. ఝాన్సీ తన బ్యాగు తీసుకుని స్కూల్ గేటు వద్దకు వచ్చి జగన్ ఆటోలో ఎక్కింది. ఆమె తన తల్లి అనారోగ్యం గురించి ఆందోళన చెందుతూ పూర్తిగా జగన్ను నమ్మి ప్రయాణం కొనసాగించింది.
ఆటో కాకినాడ సెంటర్కు చేరాక జగన్ ఒక కూల్ డ్రింక్ షాపు వద్ద ఆటో ఆపాడు. షాప్లోకి వెళ్లి ఒక లీటర్ కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాడు. అక్కడ ఎవరూ చూడకుండా టాబ్లెట్లను రహస్యంగా ఆ కూల్ డ్రింక్లో కలిపాడు. ఆటో వద్దకు వచ్చేసరికి టాబ్లెట్లు పూర్తిగా కరిగిపోయాయి. జగన్ పన్నాగం సిద్ధంగా ఉంది. కూల్డ్రింక్లో టాబ్లెట్లు కలిపిన విషయం ఝాన్సీకి తెలియదు. ఆమె అమాయకత్వంతో జగన్ను నమ్మింది. అమ్మా ఝాన్సీ, ఎండ బాగా ఉంది, అందుకే కూల్ డ్రింక్ తెచ్చాను, తాగండి అంటూ జగన్ ఒక గ్లాస్ డ్రింక్ పోసి ఇచ్చాడు. ఝాన్సీ ఎండ వేడికి, తల్లి అనారోగ్యం ఆందోళనలో ఉండగా ఉపశమనం కోసం డ్రింక్ చాలా బాగుందని భావించి మరొక గ్లాస్ కూడా పోయించుకుని తాగింది. ఆటో అంకల్, మీరు కూడా తాగండి అని అడిగింది. అయితే జగన్ టౌన్ దాటాక తాగుతాను అని తప్పించుకున్నాడు. జగన్ ఆటో స్టార్ట్ చేసి టౌన్ దాటించి రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసేంతవరకు ఆ మత్తుమందు ప్రభావం ఝాన్సీపై మెల్లగా మొదలైంది. మత్తుమందు ప్రభావంతో ఝాన్సీ తన నియంత్రణ కోల్పోయింది.
కాకినాడ టౌన్ దాటి రెండు కిలోమీటర్లు దూరం ప్రయాణం చేసిన తర్వాత ఝాన్సీలో ఎప్పుడూ లేని విధంగా విపరీతమైన కోరికలు స్టార్టయ్యాయి. మరో కిలోమీటర్ చేరేసరికి ఆమె శరీరం పూర్తిగా అదుపు తప్పింది. ఆమె ఆటో నడుపుతున్న జగన్ను పట్టుకుని ఎక్కడైనా తోటలోకి తీసుకుపో అంటూ అతడి చేతులను తన ఒంటిపైకి లాక్కోవడం మొదలుపెట్టింది. జగన్ నటించినట్లుగా ఏందమ్మా ఇలా చేస్తున్నావ్, తప్పు అంటూనే తన చేతులతో తాకుతూ ఝాన్సీలోని కోరికలను మరింత పెంచాడు. కొంత దూరం వచ్చాక చెరుకుతోటల వైపు వెళ్లే అడ్డదారి కనిపించింది. జగన్ ఆ దారిలో ఒక కిలోమీటర్ దూరం వెళ్లి అక్కడ ఆటో ఆపి ఆమెను తోటలోకి తీసుకువెళ్లి మూడు గంటలపాటు ఆమె జీవితాన్ని నాశనం చేశాడు. ఈ సంఘటన ఝాన్సీ జీవిత ఆశయాలను, ఆత్మగౌరవాన్ని ఒక మానవ మృగం బలి తీసుకున్న విషాద అధ్యాయంగా మిగిలిపోయింది. మూడు గంటలపాటు చెరుకుతోటలో జరిగిన దారుణం తర్వాత ఆటో డ్రైవర్ జగన్ ఝాన్సీని రోజూ స్కూల్నుంచి ఇంటికి చేరే నిర్ణీత సమయానికే ఆమె ఇంటి వద్ద దింపాడు. బయటికి చూసేవారికి అంతా మామూలుగా ఉన్నట్లు కనిపించినా ఝాన్సీ లోపల పూర్తిగా కుమిలిపోతోంది. జరిగిన ఘోరాన్ని ఎవరికీ చెప్పలేని స్థితిలో ఆమె ఎవరితోనూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటిలోకి అడుగుపెట్టింది. జరిగిన విషయం బయటపడకుండా ఉండేందుకు ఆమె తన బాధను అణచిపెట్టుకుని వెంటనే వాష్రూంలోకి వెళ్లి స్నానం చేసింది. తర్వాత తన కుటుంబ సభ్యులతో కలిసి భోజనం ముగించి తన తల్లిదండ్రులకు చదువుకోవడానికి రూంలోకి వెళుతున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. రూంలోకి వెళ్లిన ఝాన్సీకి జరిగిన సంఘటన తాలూకు భయం, బాధ మరియు అయోమయం మనసును తొలిచేశాయి. బుక్స్ తెరిచి చదువుదామనుకున్నా ఆమె ఏకాగ్రత పూర్తిగా చెదిరిపోయింది. చదివిన అక్షరాలు ఏవీ బుర్రకు ఎక్కలేదు. ఆమె మనసు మొత్తం నిన్నటి సంఘటనపైనే తిరుగుతోంది. నాకు తెలియకుండానే నా బాడీ నా అదుపు తప్పి నేను తప్పు చేసేలా ఎందుకు జరిగింది? ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది అంటూ ఆ రాత్రంతా నిద్రలేకుండా ఆలోచనలతో గడిపింది.
ఆమె శరీరం మొత్తం పచ్చికురుపులా నొప్పులతో విపరీతమైన బాధగా ఉంది. మానసిక వేదన, శారీరక నొప్పితో ఆ రాత్రంతా ఆమెకు నరకంలాంటి రాత్రిగా మారింది. రాత్రంతా నిద్రలేకుండా గడిపిన ఝాన్సీ మనసులో తాను అదుపు తప్పడానికి, స్కూల్నుంచి మధ్యలోనే ఇంటికి రావడానికి ఏదో కుట్ర జరిగిందనే అనుమానం మొదలైంది. మరుసటి రోజు ఉదయం తన అనుమానాన్ని తేల్చుకోవడానికి ఆమె నేరుగా తన తల్లి సత్యవాణిని అడిగింది. మమ్మీ, నిన్న మా స్కూల్కి ఫోనేమైనా చేశారా? తల్లి సత్యవాణి నిర్మోహమాటంగా, చేయలేదు జాను, ఏ ఎందుకలా అడిగావ్ అని ప్రశ్నించింది. అనుమానం రాకుండా ఉండడం కోసం తన తమ్ముడు స్కూలుకి రాలేదు కదా, అందుకే ప్రిన్సిపాల్ గారికి పర్మిషన్ కోసం ఫోన్ చేశారేమో అని అడిగాను అని అబద్ధం చెప్పి విషయాన్ని కప్పిపుచ్చింది. తల్లి సమాధానంతో ఝాన్సీ మనసులోని అనుమానం తీరి కుట్ర స్పష్టమైంది. తన తల్లిదండ్రులు స్కూలుకు ఫోన్ చేయనప్పుడు స్కూలుకు వచ్చిన ఫోన్ కాల్ ఖచ్చితంగా తనను మధ్యలో ఇంటికి పంపించడానికి ఆటో డ్రైవర్ జగన్ పన్నిన ప్లానని ఆమెకు అర్థమైంది. తమ్ముడు స్కూలుకి రాకపోవడాన్ని జగన్ అదునుగా తీసుకున్నాడు. తన తల్లికి బాగోలేదని అబద్ధం చెప్పించాడు. కూల్డ్రింక్లో టాబ్లెట్లు వేసి తనను అదుపు తప్పేలా చేశాడు. ఈ సంఘటనలన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయని ఆమె గ్రహించింది. ఈ కుట్రను గ్రహించినప్పుడు ఆమె అనుభవించిన బాధ మరింత బరువుగా మారింది. ఆమెపై జరిగిన కుట్ర కేవలం అనుకోని సంఘటన కాదు, అది ఒక ఉద్దేశపూర్వక నేరమని అర్థమైంది. దీంతో ఆమె మనసులో ఆవేశం, ప్రతీకారం అనే కొత్త ఆలోచనలు మొదలయ్యాయి. తన జీవితాన్ని పాడుచేసినవాడు, తన లక్ష్యాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినవాడు అయిన జగన్పై ప్రతీకారం తీర్చుకోవాలని ఝాన్సీ బలంగా నిర్ణయించుకుంది. కాని ఆ విషయాన్ని అతనికి లేదా తన కుటుంబానికి తెలియచేయకూడదు అని నిర్ణయించుకుంది. మరుసటి రోజు కూడా జగన్ ఎప్పటిలాగే ఇంటి ముందు ఆటో ఆపి హారన్ మోగించాడు. ఝాన్సీ తన ఆందోళనను, బాధను లోపల అణచిపెట్టుకుని తన తల్లికి ఏమాత్రం అనుమానం రాకుండా నిశ్శబ్దంగా, సాధారణంగా ఆటో ఎక్కి కూర్చుంది. ఇది కేవలం ఒక సాధారణ ఉదయం కాదని, ఇది తాను వేయబోయే పెద్ద ప్రతీకార పథకానికి తొలి అడుగని ఆమె మనసులో అనుకుంది. ఆటోలో కూర్చున్న ఝాన్సీ జగన్తో మాట్లాడ్డానికి మరియు అతని పన్నాగల్లో భాగం కావడానికి సిద్ధమవుతోంది. మరుసటి రోజు ఉదయం ఆటోలో స్కూల్కు వెళుతున్నప్పుడు ఝాన్సీ తన ప్రతీకార వ్యూహంలో భాగంగా జగన్తో మాట్లాడ్డం మొదలుపెట్టింది. జగన్ అంకుల్, నిన్న మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి. నేను నిన్న అలా ఎందుకు చేశానో ఇప్పటికీ అర్థం కావట్లేదు అంటూ అమాయకంగా పశ్చాత్తాపపడుతున్నట్లుగా నటించింది. ఈ నటన జగన్కు ఝాన్సీ పూర్తిగా తన వలలో పడిందని నమ్మేలా చేసింది. జగన్ ఏమీ ఎరుగనట్లుగా మామలా నటించాడు. ఏందమ్మా, ఎప్పుడూ లేనిది ఇలా చేశావ్? నిన్న నేను ఎంత భయపడిపోయానో తెలుసా? మీరు నా మీద పడి నాతో ఏదేదో చేయించుకుని చాలా ఇబ్బంది పెట్టారు అంటూ జరిగిందంతా ఝాన్సీ తప్పుగా చిత్రీకరించాడు.
జగన్ను మరింత నమ్మించడానికి మరియు అతన్ని తన ఉచ్చులోకి లాగడానికి ఝాన్సీ మరింత ధైర్యంగా ముందుకు సాగింది. అంకుల్, మిమ్మల్ని నా జీవితంలో మర్చిపోలేను. నిన్న మీరు నాకు చేసిన సహాయానికి బదులు జీవితంలో మీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు అంది. దీనికి జగన్, నిన్న మాదిరిగా మీరు ఎప్పుడంటే అప్పుడు నా రుణం తీర్చుకోవచ్చు. నేను మీరనుకున్నంతగా మిమ్మల్ని హ్యాపీగా చేయగలిగానా అని అడిగాడు. ఝాన్సీ నవ్వుతూ, అబ్బో, మీ ఆవిడ ఈ విషయంలో అదృష్టవంతురాలు అంటూ అతని బుగ్గగిల్లింది. స్కూల్ గేట్ రాగానే ఆటో దిగాడు. వెనక్కు తిరిగి జగన్కు కన్నుగీటింది.
తన వలలో ఒక పదో తరగతి అమ్మాయి పడిపోయిందని, అది కూడా ప్రిన్సిపల్ కూతురు అని జగన్ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. అతను వెంటనే తన ఆటో డ్రైవర్ స్నేహితులకు మందు పార్టీ ఇచ్చాడు. అదే రోజు సాయంత్రం జగన్ ఝాన్సీని స్కూల్ నుంచి ఇంటికి తీసుకువస్తున్నప్పుడు అతి విశ్వాసంతో తన పన్నాగం గుట్టు రట్టు చేశాడు. మీరు నాకు పొద్దున కన్ను కొట్టారేంటి అని జగన్ అడగ్గా ఝాన్సీ నవ్వుతూ, మీ ఆవిడ మాత్రమే నీకు కన్ను కొట్టాలా, నాకు లేదా ఆ హక్కు అని మరింత కవ్వింపుగా మాట్లాడింది. ఝాన్సీ, నిన్ను చూసిన మొదటిసారే నీకూ నాకు ఏదో తెలియని అనుబంధమున్నట్లు అనిపించింది. ఆ ఇష్టమే నిన్న నీతో అలా చేయటానికి కారణమైందేమో అని నమ్మించింది. ఝాన్సీ ప్రేమలో పడ్డానని పూర్తిగా నమ్మిన జగన్ అతి ఆనందంతో అసలు నిజం బయటపెట్టాడు. అవునా, నేనంటే మీకు అంత ఇష్టమా? నాకు మీరు ఈ విషయం ముందే చెప్పి ఉంటే నేను నిన్న మీకిచ్చిన కూల్డ్రింక్లో టాబ్లెట్స్ వేసేవాణ్ణే కాదు కదా అని నోరుజారాడు. అవును అంటూ కళ్లల్లోకి చూస్తూ నవ్వుతూ కన్నుగీటాడు జగన్. ఈ ఒక్క మాటతో ఝాన్సీపై జరిగింది కేవలం ఆకస్మిక దాడి కాదని, తన ఐఏఎస్ లక్ష్యాన్ని, జీవితాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో పన్నిన భయంకరమైన కుట్రాన్ని స్పష్టమైంది. జగన్ నోటినుంచే నిజం విన్న ఝాన్సీలో ఉన్న బాధ మొత్తం ఒక్కసారిగా ప్రతీకార ఆవేశంగా మారింది. తాను కూల్డ్రింక్ మత్తులో అదుపు తప్పానని ముందు తాను భావించినా అది కేవలం ఆటోవాడి దారుణమైన నేరమని ఆమెకు అర్థమైంది. వీడ్నిలాగే వదిలేస్తే నాలాంటి ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తాడు. వీడు తప్పించుకోకూడదు, వీణ్ణి నమ్మించి ఏదో ఒకటి చేయాలి అని ఝాన్సీ బలంగా నిర్ణయించుకుంది. ఈ సంకల్పం ఆమెను ఎన్నో రాత్రులు నిద్రలేకుండా చేసింది. కేవలం ప్రతీకారం మాత్రమే కాదు, తాను చేసిన పనికి తాను శిక్ష అనుభవించటానికి కూడా సిద్ధంగా ఉంది. ఎన్నో రోజుల ఆలోచన తర్వాత ఝాన్సీ తన వ్యూహాన్ని అమలు చేయటానికి సరైన సమయం కోసం ఎదురుచూసింది. ఆమెకు ఫ్రీ ఫైనల్ టూ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. తమ్ముడు ప్రదీప్కు రోజూ విడిచి రోజు పరీక్షలున్నాయి. తమ్ముడికి పరీక్షలేని రోజు ఝాన్సీ తన పరీక్ష అయిన వెంటనే పన్నెండున్నర గంటలకు స్కూల్ నుంచి నేరుగా ట్యూషన్కు వెళ్లకుండా జగన్కు ఫోన్ చేసింది. మనం ఈరోజు మన ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం, త్వరగారా, నేను స్కూల్ గేటు వద్ద ఉన్నాను అని చెప్పి జగన్ను ఉచ్చులోకి లాగింది. ఆనందంతో ఆత్రంగా వచ్చిన జగన్ను ఆమె మళ్లీ అదే చెరుగుతోటలోకి తీసుకువెళ్ళింది. ఆ ప్రదేశానికి చేరుకున్నాక ఝాన్సీ తన ప్రతీకార పథకాన్ని ఆరంభించింది. ఆటో దిగగానే ఝాన్సీ తన బ్యాగ్లోంచి వైన్ బాటిల్ తీసి జగన్ చేతిలో పెట్టింది. మగాళ్లు ఆల్కహాల్ తాగితే బాగా చేస్తారంటగా ఏదో బుక్లో చదివాను, నీవు వచ్చేలోపు నేను పక్క రెడీ చేస్తాను అని చెప్పి జగన్ను తోటలోపలికి పంపింది.
జగన్ పూర్తిగా మత్తులో మునిగిపోయాడు. ఝాన్సీ చెరుకు ఆకులు తుంచి పక్కవేసి దానిపై ఆటోలో ఉన్న పట్టా పరిచింది. ఆ పట్టా కింద రహస్యంగా కొబ్బరి బొండాలు నరికే ఆయుధం, అరకిలో కారంపొడి ప్యాకెట్టు మరియు ఇరవై మీటర్ల త్రాడు సిద్ధం చేసుకుంది. జగన్ ఫుల్గా తాగి తిరిగి వస్తుండగా ఝాన్సీ అతని ఎదురుగా చిరునవ్వుతో నిలబడింది. జగన్ దగ్గరగా రాగానే రెండు గుప్పెళ్ల నిండుగా తీసుకున్న కారంపొడిని అతని కళ్లల్లోకి చల్లింది. వెంటనే అతని మెడకు త్రాడు బిగించి యాపచెట్టు వద్దకు లాక్కెళ్ళింది. అరుపులను పట్టించుకోకుండా ఝాన్సీ అతని రెండు కాళ్లు రెండు చేతులు వెనక్కి విరిచి గట్టిగా చెట్టుకు కట్టిపడేసింది. కట్టబడిన జగన్ నోటిని తన చున్నీతో గట్టిగా కట్టేసిన ఝాన్సీ పట్టా కింద ఉన్న ఆయుధం తీసి తనలోని ఆవేశాన్ని, బాధను మాటల రూపంలో బయటపెట్టింది. రే, మాలాంటి ఆడపిల్లలు మీకు కామం తీర్చే వస్తువులనుకుంటున్నార్రా. మీ ముదురు చేతులతో మా లేత శరీరంపై వేసి నరకాన్ని చూపిస్తుంటే నిస్సహాయ స్థితిలో మేమున్నాం. మీరు మృగంలా పడి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు అంటూ తీవ్రంగా ఆవేదన చెందింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆయుధంతో జగన్ తన రెండు కాళ్లు పోయేలా చేసింది. నా జీవితం నాశనమైనా పర్వాలేదు, నీలాంటి మానవ మృగానికి శిక్ష వేశాననే ఆనందంతో జైలుకు పోతా అంటూ తన ప్రతీకారాన్ని పూర్తిచేసి ఆ ప్రదేశం నుంచి బయల్దేరింది. ప్రతీకారం తీర్చుకున్న తర్వాత ఝాన్సీ తన చర్యకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు దొరక్కుండా చాలా తెలివిగా వ్యవహరించింది. ఆమె తన బ్యాగును తీసుకుని అక్కడ తన వస్తువులు ఒక్కటీ కూడా లేకుండా చూసుకుంది. ముఖ్యంగా ఆమె వేసుకున్న బట్టలపై రక్తపు మరకలు అంటినందున వాటిని విప్పేసి బ్యాగ్లో తెచ్చుకున్న మరో స్కూల్ డ్రెస్ ధరించింది. కాళ్లకు రబ్బర్ సాక్సులు వేసుకుని జగన్ వచ్చిన దారిలో కాకుండా చెరుకుతోట లోపలిగా మరోవైపు ఉన్న గట్టుమీదుగా రోడ్డుకు చేరుకుంది. దారిలో ఉన్న పంటకాలువలో ఆయుధానికి అంటిన ఎర్రటి మరకలను శుభ్రంగా కడిగి దానిని బ్యాగ్లో పెట్టుకుంది. సుమారు రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ రోడ్డుకు రాగానే అటువైపుగా వస్తున్న ఆటోలో ఆమె చేతిలో వాటర్ బాటిల్ ఉండడం చూసిన ప్రయాణికులు వాష్రూంకి వెళ్లి వచ్చావా అని అడిగి ఆటోలో ఎక్కించుకున్నారు. ఝాన్సీ ఆ ఆటోలో ఇంటికి చేరుకుంది. ఇంట్లోకి వెళ్లి తన రూంలో ఎర్రటి మరకలు అంటిన బట్టలను వెంటనే తగలబెట్టింది. బూడిద చేసి ఆ బూడిదను నీటిలో కలిపి సింక్లో పోసి ఆధారాలు పూర్తిగా లేకుండా చేసింది. ఏంటమ్మా జాను, రోజూ వచ్చే ఆటోలో రాకుండా వేరే ఆటోలో వచ్చావు అని తల్లి సత్యవాణి అడగ్గా, ఆటో అంకుల్ రాలేదు మమ్మీ, చాలా టైం వెయిట్ చేసి వేరే ఆటో ఎక్కాను, మధ్యదారిలో నాకు మోషన్ అవ్వటంతో ఆటో దిగి మళ్లీ వేరే ఆటోలో వచ్చాను అని అబద్ధం చెప్పి తల్లికి అనుమానం రాకుండా చేసింది.
తన వలలో ఒక పదో తరగతి అమ్మాయి పడిపోయిందని, అది కూడా ప్రిన్సిపల్ కూతురు అని జగన్ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. అతను వెంటనే తన ఆటో డ్రైవర్ స్నేహితులకు మందు పార్టీ ఇచ్చాడు. అదే రోజు సాయంత్రం జగన్ ఝాన్సీని స్కూల్ నుంచి ఇంటికి తీసుకువస్తున్నప్పుడు అతి విశ్వాసంతో తన పన్నాగం గుట్టు రట్టు చేశాడు. మీరు నాకు పొద్దున కన్ను కొట్టారేంటి అని జగన్ అడగ్గా ఝాన్సీ నవ్వుతూ, మీ ఆవిడ మాత్రమే నీకు కన్ను కొట్టాలా, నాకు లేదా ఆ హక్కు అని మరింత కవ్వింపుగా మాట్లాడింది. ఝాన్సీ, నిన్ను చూసిన మొదటిసారే నీకు నాకు ఏదో తెలియని అనుబంధం ఉన్నట్లు అనిపించింది. ఆ ఇష్టమే నిన్న నీతో అలా చేయటానికి కారణమయ్యిందేమో అని నమ్మించింది. ఝాన్సీ ప్రేమలో పడ్డానని పూర్తిగా నమ్మిన జగన్ అతి ఆనందంతో అసలు నిజం బయటపెట్టాడు.
అవునా, నేనంటే మీకు అంత ఇష్టమా? నాకు మీరు ఈ విషయం ముందే చెప్పి ఉంటే నేను నిన్న మీకిచ్చిన కూల్ డ్రింక్లో టాబ్లెట్స్ వేసేవాణ్ణి కాదు కదా అని నోరు జారాడు. అవును అంటూ కళ్లలోకి చూస్తూ నవ్వుతూ కన్నుగీటాడు జగన్. ఈ ఒక్క మాటతో ఝాన్సీపై జరిగింది కేవలం ఆకస్మిక దాడి కాదని, తన ఐఏఎస్ లక్ష్యాన్ని, జీవితాన్ని నాశనం చెయ్యాలనే ఉద్దేశంతో పన్నిన భయంకరమైన కుట్ర అని స్పష్టమైంది. జగన్ నోటినుంచే నిజం విన్న ఝాన్సీలో ఉన్న బాధ మొత్తం ఒక్కసారిగా ప్రతీకార ఆవేశంగా మారింది. తాను కూల్డ్రింక్ మత్తులో అదుపు తప్పానని ముందు తాను భావించినా అది కేవలం ఆటోవాడి దారుణమైన నేరమని ఆమెకు అర్థమైంది. వీడ్నిలాగే వదిలేస్తే నాలాంటి ఎంతోమంది ఆడపుల్లల జీవితాలు నాశనం చేస్తాడు. వీడు తప్పించుకోకూడదు. వీణ్ణి నమ్మించి ఏదో ఒకటి చెయ్యాలి అని ఝాన్సీ బలంగా నిర్ణయించుకుంది. ఈ సంకల్పం ఆమెను ఎన్నో రాత్రులు నిద్రలేకుండా చేసింది. కేవలం ప్రతీకారం మాత్రమే కాదు, తాను చేసిన పనికి తాను శిక్ష అనుభవించటానికి కూడా సిద్ధంగా ఉంది. ఎన్నో రోజుల ఆలోచన తర్వాత ఝాన్సీ తన వ్యూహాన్ని అమలు చేయడానికి సరైన సమయం కోసం ఎదురుచూసింది. ఆమెకు ఫ్రీ ఫైనల్ టూ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. తమ్ముడికి ప్రదీప్కు రోజు విడిచి రోజు పరీక్షలున్నాయి. తమ్ముడికి పరీక్ష లేని రోజు ఝాన్సీ తన పరీక్ష అయిన వెంటనే పన్నెండున్నర గంటలకు స్కూల్ నుంచి నేరుగా ట్యూషన్కి వెళ్లకుండా జగన్కు ఫోన్ చేసింది. మనం ఈ రోజు మన ప్లేస్కి వెళ్లి ఎంజాయ్ చేద్దాం, త్వరగారా, నేను స్కూల్ గేటు వద్ద ఉన్నాను అని చెప్పి జగన్ను ఉచ్చులోకి లాగింది. ఆనందంతో ఆత్రంగా వచ్చిన జగన్ను ఆమె మళ్లీ అదే చెరుకుతోటలోకి తీసుకువెళ్ళింది. ఆ ప్రదేశానికి చేరుకున్నాక ఝాన్సీ తన ప్రతీకార పథకాన్ని ఆరంభించింది. ఆటో దిగగానే ఝాన్సీ తన బ్యాగ్లో నుంచి వైన్ బాటిల్ తీసి జగన్ చేతిలో పెట్టింది. మగాళ్ళు ఆల్కహాల్ తాగితే బాగా చేస్తారంటగా ఏదో బుక్కులో చదివాను, నీవు వచ్చేలోపు నేను పక్క రెడీ చేస్తాను అని చెప్పి జగన్ను తోటలోపలికి పంపింది. జగన్ పూర్తిగా మత్తులో మునిగిపోయాడు. ఝాన్సీ చెరుకు ఆకులు తుంచి పక్కవేసి దానిపై ఆటోలో ఉన్న పట్టా పరిచింది. ఆ పట్టా కింద రహస్యంగా కొబ్బరి బొండాలు నరికే ఆయుధం, అరకిలో కారంపొడి ప్యాకెట్ మరియు ఇరవై మీటర్ల త్రాడు సిద్ధం చేసుకుంది. జగన్ ఫుల్లుగా తాగి తిరిగి వస్తుండగా ఝాన్సీ అతని ఎదురుగా చిరునవ్వుతో నిలబడింది. జగన్ దగ్గరగా రాగానే రెండు గుప్పెళ్ల నిండుగా తీసుకున్న కారంపొడిని అతని కళ్లలోకి చల్లింది. వెంటనే అతని మెడకు త్రాడు బిగించి యాపచెట్టు వద్దకు లాక్కెళ్ళింది. జగన్ అరుపులను పట్టించుకోకుండా ఝాన్సీ అతని రెండు కాళ్ళు రెండు చేతులు వెనక్కి విరిచి గట్టిగా చెట్టుకు కట్టపడేసింది. కట్టబడిన జగన్ నోటిని తన చున్నీతో గట్టిగా కట్టేసిన ఝాన్సీ పట్టాకింద ఉన్న ఆయుధాన్ని తీసి తనలోని ఆవేశాన్ని, బాధను మాటల రూపంలో బయటపెట్టింది.
రేయ్, మానాంటి ఆడపిల్లలు మీకు కామం తీర్చే వస్తువులనుకుంటున్నార్రా? మీ ముదురు చేతులతో మా లేత శరీరంపై వేసి నరకాన్ని చూపిస్తుంటే నిస్సహాయ స్థితిలో మేమున్నాం. మీరు మృగంలా పడి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు అంటూ తీవ్రంగా ఆవేదన చెందింది. ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఆయుధంతో జగన్ తన రెండు కాళ్లు పోయేలా చేసింది. నా జీవితం నాశనమైనా పర్వాలేదు, నీలాంటి మానవ మృగానికి శిక్ష వేశాననే ఆనందంతో జైలుకు పోతాను అంటూ తన ప్రతీకారాన్ని పూర్తిచేసి ఆ ప్రదేశం నుంచి బయలుదేరింది. ప్రతీకారం తీర్చుకున్న తర్వాత ఝాన్సీ తన చర్యకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు దొరకకుండా చాలా తెలివిగా వ్యవహరించింది. ఆమె తన బ్యాగును తీసుకుని అక్కడ తన వస్తువులు ఒక్కటీ కూడా లేకుండా చూసుకుంది. ముఖ్యంగా ఆమె వేసుకున్న బట్టలపై రక్తపు మరకలు అంటినందున వాటిని విప్పేసి బ్యాగ్లో తెచ్చుకున్న మరొక స్కూల్ డ్రెస్ ధరించింది. కాళ్లకు రబ్బర్ సాక్సులు వేసుకుని జగన్ వచ్చిన దారిలో కాకుండా చెరుకుతోట లోపలగా మరొకవైపు ఉన్న గట్టుమీదగా రోడ్డుకు చేరుకుంది. దారిలో ఉన్న పంటకాలువలో ఆయుధానికి అంటిన ఎర్రటి మరకలను శుభ్రంగా కడిగి దానిని బ్యాగ్లో పెట్టుకుంది. సుమారు రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ రోడ్డుకు రాగానే అటువైపుగా వస్తున్న ఆటోలో ఆమె చేతిలో వాటర్ బాటిల్ ఉండటం చూసిన ప్రయాణికులు వాష్రూంకి వెళ్ళి వచ్చావా అని అడిగి ఆటోలో ఎక్కించుకున్నారు. ఝాన్సీ ఆ ఆటోలో ఇంటికి చేరుకుంది. ఇంట్లోకి వెళ్లి తన రూంలో ఎర్రటి మరకలు అంటిన బట్టలను వెంటనే తగలబెట్టి బూడిద చేసి ఆ బూడిదను నీటిలో కలిపి సింక్లో పోసి ఆధారాలు పూర్తిలా లేకుండా చేసింది. ఏంటమ్మా జాను, రోజూ వచ్చే ఆటోలో రాకుండా వేరే ఆటోలో వచ్చావు అని తల్లి సత్యవతి అడగ్గా, ఆటో అంకుల్ రాలేదు మమ్మీ, చాలా టైం వెయిట్ చేసి వేరే ఆటో ఎక్కాను, మధ్యదారిలో నాకు మోషన్ అవ్వటంతో ఆటో దిగి మళ్లీ వేరే ఆటోలో వచ్చాను అని అబద్ధం చెప్పి తల్లికి అనుమానం రాకుండా చేసింది. రాత్రి ఒంటిగంట సమయంలో జగన్పై జరిగిన దాడి గురించి బయటి ప్రపంచానికి తెలిసింది. సీతారాంపురం గ్రామానికి చెందిన ఆరుగురు కుర్రాళ్లు పక్కూరిలో సెకండ్ షో సినిమా చూసి తిరిగి మూడు బైకులపై వస్తున్నారు. దూరంగా బిగ్గరగా ఒక మొగాడు ఏడుపు వినిపించింది. వారు బైకులు ఆపి వింటే ఆ ఏడుపు చెరుకుతోట వైపు నుంచి వస్తోంది. ఆరుగురు కుర్రాళ్లు బైకులపై ఆటో కనిపించిన ప్రదేశానికి, తర్వాత చెరుకుతోటలోకి తమ సెల్ఫోన్ టార్చర్ లైట్ వెలుతుర్లో వెళ్లారు. అక్కడ ఆటో డ్రైవర్ జగన్ రెండు కాళ్లూ కోల్పోయి చెట్టుకు కట్టబడి ఒంటినిండా గండిచీమలు కుడుతూ భయంకరంగా కనిపించాడు. కుర్రాళ్లలో ఒకడు వెంటనే పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. మరొకరు అంబులెన్స్కు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చేవరకు అతన్ని చెట్టుకు వేలాడుతున్న స్థితిలోనే ఉంచి వారి ముందే త్రాళ్లు విప్పి అంబులెన్సులో హాస్పిటల్కు తరలించారు. పోలీసులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జగన్ను కలిసి సంఘటన గురించి విచారించారు. పోలీసులు మిమ్మల్ని ఇలా చేసిన వ్యక్తులెవరు, ఎలా జరిగింది అని అడిగారు.
ఝాన్సీ గురించి చెబితే తన నేరం కూడా బయటపడుతుందని భయపడిన జగన్ అబద్ధం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. సర్, వారు ఎవరో నాకు తెలియదు. నలుగురు వ్యక్తులు కొత్తగా ఉన్నారు. ఆటో కిరాయికి కావాలని అడిగారు. రాత్రిపూట కావటంతో ఎక్కువ డబ్బు ఇస్తామన్నారు. డబ్బులకు ఆశపడి వారిని ఎక్కించుకొని ఇరవై ఐదు కిలోమీటర్లు దూరం వెళ్తుండగా మధ్యదారిలో నా వెనుక నుంచి ఎవరో ఏదో ఇంజెక్షన్ చేసినట్లుంది. నాకు స్పృహ వచ్చేసరికి నా కాళ్లు కోల్పోయి ఉన్నాను అని చెప్పి ఝాన్సీ గురించి కాని కూల్డ్రింక్ గురించి కాని ఒక్క మాట కూడా చెప్పలేదు. జగన్ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా పోలీసులు ఆ నలుగురు కొత్త వ్యక్తుల కోసం ఎంక్వైరీ మొదలుపెట్టారు. జగన్ అబద్ధం చెప్పటం వల్ల ఝాన్సీ పేరు కాని ఆమె ప్రమేయం కాని బయటకు రాలేదు. దీంతో ఝాన్సీ తన జీవితంలో అతిపెద్ద సంక్షోభం నుంచి బయటపడింది. ఆమె ఆటో రాకపోవటంతో ఆర్టీసీ బస్సులో స్కూల్కు వెళ్లటం మొదలుపెట్టింది. కొన్ని నెలలకు ఆమె పదో తరగతి పరీక్షలు పూర్తయ్యాయి. ఆమె కష్టానికి తగ్గ ఫలితం వచ్చింది. మంచి మార్కులతో రాష్ట్రస్థాయిలో మొదటి ర్యాంకు సాధించి తాను చదివిన స్కూల్కి, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకువచ్చింది. ఝాన్సీని ఆమె తల్లిదండ్రులు పై చదువుల కోసం హైదరాబాదులో ఉన్న తన బాబాయి వద్దకు పంపి చదివించారు. కాలం గడిచిపోయింది. ఝాన్సీ తన లక్ష్యం కోసం అవిశ్రాంతంగా కృషి చేసింది. ఆమె కలలు కన్నట్లుగానే ఐఏఎస్ పరీక్ష పూర్తి చేసుకుని విజయం సాధించింది. ఆమె తాను చదివిన పదో తరగతి చదివిన జిల్లాకే కొన్ని సంవత్సరాల తరువాత జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించటానికి వచ్చింది. ఆమె తన జీవిత ఆశయాన్ని, లక్ష్యాన్ని చేరుకొని సమాజానికి మంచి చెయ్యాలనే తన సంకల్పాన్ని నెరవేర్చుకుంది. జిల్లాలో అడుగుపెట్టిన మొదటి రోజే ఆమె తాను అద్దెకు ఉన్న సీతారాంపురం గ్రామానికి వెళ్లి పాత ఇంటి ఓనర్లను కలిసి పలకరించింది. తరువాత తన ప్రతీకారానికి గురైన ఆటోవాలా జగన్ ఇంటికి బయలుదేరింది. కలెక్టర్ ఝాన్సీ జగన్ ఇంటికి చేరుకుంది. జగన్ ఒక పూరిగుడిసెలో ఒక మూలన నులకమంచం మీద పడుకుని ఉన్నాడు. అతని భార్య పొలం పనికి వెళ్ళివచ్చి కొడవలి పట్టుకొని కనిపించింది. వారి పిల్లలు ఆడుకుంటున్నారు. ఝాన్సీ అతడి వద్దకు వెళ్ళి, నన్ను గుర్తుపట్టారా ఆటోవాల జగన్ గారు? మీరు చేసిన సాయం మూలంగానే నేను ఈరోజు కలెక్టర్గా ఉన్నాను. నా పేరు ఝాన్సీ అని చెప్పింది. మీరు చేసిన తప్పు మిమ్మల్ని ఈ స్థితిలో నెట్టింది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని అంది. జగన్ భార్య కలెక్టర్ను చూసి ఆశ్చర్యపోయింది. ఝాన్సీ జగన్ భార్య చేతిలో ఐదు లక్షల రూపాయలు పెట్టి పిల్లలిద్దరినీ బాగా చదివించమని చెప్పింది. కలెక్టర్ ఝాన్సీ తన డాక్టర్ ఫ్రెండ్తో మాట్లాడి జగన్కు కొయ్యకాళ్లు అంటే ప్రాస్థెటిక్ లింబ్స్ ఏర్పాటు చేయించింది. అతనికి పవర్ హైడ్రాలిక్ వీల్చైర్ కొనిచ్చింది. జగన్ పేరు మీద రెండు అంబులెన్సులు కొనిచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టి అన్ని ఖర్చులు పోను రోజుకు రెండు వేల రూపాయలు ఆదాయం వచ్చేలా చేసింది. జగన్ తన కుటుంబంతో సిటీకి వచ్చి పిల్లల్ను చదివించుకుంటూ కలెక్టర్ ఝాన్సీ పేరు చెప్పుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఒక ఆడపిల్ల తలుసుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయిలా యుద్ధం చేయగలదు. కాళికామాతలా కన్నెర్ర చేసి పాతాళానికి తొక్కేయగలదు. మానవత్వంతో మదర్ తెరిసాలా సాయం చేయగలదు.
ఆటో డ్రైవర్ చేసిన ద్రోహం, కలెక్టర్గా ఆమె తీర్చుకున్న ప్రతీకారం నేటి ఝాన్సీరాణి నిజమైన గెలుపు. అమాయక బాలిక అనుకున్నాడు, కాని కాళికామాతలా మారిన కలెక్టర్. ఆ ఆటోవాలకు చివరికి ఏమైంది? ద్రోహం చేసిన వాడికే సాయం చేసిన కలెక్టర్. ఈ స్టోరీ మిమ్మల్ని కదిలిస్తుంది.